ఓం శాంతి. 20-09-1975. బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. శక్తి ఉన్నా కానీ జీవితంలో సఫలత మరియు సంతుష్టత ఎందుకు లేదు? సర్వశక్తులు, సిద్ధులు మరియు నిధుల యొక్క దాత శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. ఏ విధంగా అయితే బాబా సర్వగుణ సాగరుడో అదేవిధంగా మీరు కూడా మిమ్మల్ని మీరు మాస్టర్ సాగరులుగా భావిస్తున్నారా? సాగరం అఖండంగా, అచంచలంగా మరియు స్థిరంగా ఉంటుంది. సాగరానికి విశేషంగా సదా రెండు శక్తులు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి ఇముడ్చుకునే శక్తి. ఎంతగా ఇముడ్చుకునే శక్తి ఉంటుందో అంతగానే ఎదుర్కొనే శక్తి ఉంటుంది. అలల ద్వారా తనలో ఇముడ్చుకుంటుంది. ప్రతి వస్తువు లేదా వ్యక్తిని స్వయంలో ఇముడ్చుకుంటుంది. అదేవిధంగా సాగరులు అయిన కారణంగా మీలో కూడా ఈ రెండు శక్తులు ఎంతవరకు వచ్చాయో అని చూసుకోండి. అనగా ఎంత శాతం ఉన్నాయి. ఈ రెండు శక్తులను సమయ ప్రమాణంగా ఉపయోగించగలుగుతున్నారా? శక్తుల ద్వారా సఫలత అనుభవం అవుతుందా? కొంతమంది పిల్లలు స్వయంలో సర్వశక్తులను అనుభవం చేసుకుంటూ ఉన్నారు. నాలో ఈ శక్తులు ఉన్నాయి అని భావిస్తున్నారు. కానీ శక్తులు ఉండి కూడా అక్కడక్కడ సఫలతను అనుభవం చేసుకోలేకపోతున్నారు. స్వయాన్ని జ్ఞాన స్వరూపంగా, ఆనంద, ప్రేమ, సుఖ మరియు శాంతి స్వరూపంగా భావిస్తూ కూడా స్వయంతో సదా సంతృప్తిగా లేరు. లేదా పురుషార్థి అయి ఉండి కూడా ప్రాలబ్ధమనగా ప్రాప్తి యొక్క ప్రత్యక్ష ఫల రూపంలో ఏదైతే అనుభవం అవ్వాలో దానికి అప్పుడప్పుడు మాత్రమే అనుభవం చేసుకోగలుగుతున్నారు. నియమాలు పాలన చేస్తున్నారు, అయినా కానీ స్వయాన్ని సదా హర్షితంగా అనుభవం చేసుకోవడం లేదు. శ్రమ చాలా చేస్తున్నారు, కానీ ఫలం యొక్క అనుభవం తక్కువ అవుతోంది. మాయను కూడా దాసిగా తయారు చేసుకుంటూ ఉన్నారు, కానీ అప్పుడప్పుడు ఉదాసీనత కూడా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. దీనికి కారణం ఏమిటి? శక్తులు కూడా ఉన్నాయి, వెనువెంట జ్ఞానం కూడా ఉంది, నియమాలు కూడా పాటిస్తున్నారు. అలాంటప్పుడు ఏ విషయంలో లోపం ఉంది? దాని కారణంగా స్వయంతో స్వయమే అయోమయమైపోతున్నారు. లోపం ఏమిటి అంటే లభించిన శక్తిని లేదా జ్ఞానం యొక్క పాయింట్లను ఏ సమయంలో ఏ రీతిలో కార్యంలో ఉపయోగించాలో ఆ సమయంలో ఆ రీతిలో ఉపయోగించడం రావడం లేదు.
బాబాతో ప్రీతి ఉంది, జ్ఞానంతో కూడా ప్రీతి ఉంది, దివ్య గుణ సంపన్న జీవితంతో కూడా ప్రీతి ఉంది. కానీ ప్రీతితో పాటు రీతి రావడం లేదు, లేదా రీతితో పాటు ప్రీతి రావడం లేదు. అందువలన అమూల్య వస్తువు ఉన్నప్పటికీ సాధారణ ప్రాప్తికే ఆధారం అవుతోంది. మామూలుగా కూడా స్థూలంలో ఏదైనా పెద్ద యంత్రం లేదా విలువైన వస్తువు, ఏదైనా విలువైన వస్తువు మన దగ్గర ఉన్నప్పటికీ ఉపయోగించుకునే పద్ధతి రాకపోతే దాని ద్వారా ఏదైతే ప్రాప్తి పొందాలో అది పొందలేరు. అదేవిధంగా జ్ఞానవంతులైన పిల్లలు కూడా జ్ఞానము మరియు శక్తుల ద్వారా ఏదైతే ప్రాప్తి పొందాలో దానిని పొందలేకపోతున్నారు. ఇలాంటి ఆత్మలపై బాప్ దాదాకు కూడా దయ కలుగుతుంది. ఏ పద్ధతి రాని కారణంగా ప్రాప్తి యొక్క అనుభవం అవ్వడం లేదు. ఆ పద్ధతి ఏ విధంగా వస్తుంది? దీనిలో నిర్ణయ శక్తి కావాలి. నిర్ణయం తీసుకునే శక్తి లేని కారణంగా ఎక్కడ ఇముడ్చుకునే శక్తి ఉపయోగించాలో అక్కడ ఎదుర్కొనే శక్తిని ఉపయోగిస్తున్నారు. ఎక్కడ సర్దుకునే శక్తిని ఉపయోగించాలో అక్కడ విస్తారం చేసే శక్తిని ఉపయోగిస్తున్నారు. అందువలన సఫలత గురించి సంకల్పం చేస్తున్నారు, కానీ స్వరూపంలో లేదా ప్రాప్తిలో సంకల్పాన్ని అనుసరించి సఫలత రావడం లేదు. విశేష శక్తి యొక్క ప్రాప్తికి ముఖ్య ఆధారం ఏమిటి? నిర్ణయ శక్తిని పెంచుకునేటందుకు ఏ విషయం అవసరం? ఏ యంత్రమైనా స్పష్టంగా నిర్ణయించలేకపోతుంటే దానికి కారణమేముంటుంది? నిర్ణయ శక్తిని పెంచుకునేటందుకు మీ స్థితి శ్రేష్టంగా నిరాకారి, నిరహంకారి, నిర్వికారి మరియు నిర్వికల్పంగా ఉండాలి. ఒకవేళ ఈ నాలుగింటిలో ఒక్క విషయం లోటు వచ్చినా శ్రేష్ఠ ధారణ లేని కారణంగా స్పష్టత ఉండదు. శ్రేష్టమైనదే స్పష్టంగా ఉంటుంది. అలజడి అనేది బుద్ధిని స్వచ్ఛంగా ఉండనివ్వదు. స్వచ్ఛతయే శ్రేష్టత. అందువలన మీ నిర్ణయ శక్తిని పెంచుకోండి. అప్పుడే బాబా సమానంగా సర్వగుణాలలో మాస్టర్ సాగరులుగా అనుభవం చేసుకోగలరు. ఎలాగైతే సముద్రం అనేక వస్తువులతో సంపన్నంగా ఉంటుందో, అలాగే స్వయాన్ని కూడా సర్వశక్తులతో సంపన్న స్వరూపంగా అనుభవం చేసుకోవాలి. ఎందుకంటే సంపన్నత యొక్క వరదానం సంగం యుగంలో మాత్రమే లభిస్తుంది. సంపన్న స్వరూపం యొక్క అనుభవం సంగం యుగంలో తప్ప మరెక్కడా పొందలేరు. మీ దైవీ జీవితానికి సర్వగుణ సంపన్నము అని మహిమ ఉంది. 16 కళల యొక్క మహిమ కూడా ఉంది. కానీ సంపన్న స్వరూపం ఏ విధంగా ఉంటుంది? గుణాలు మరియు కళల యొక్క జ్ఞానం ఈ ఈశ్వరీయ జీవితంలోనే ఉంటుంది. అందువలన సంపన్నంగా ఏ జ్ఞానాన్ని ఈశ్వరీయ జ్ఞానంలోనే పొందగలరు. రీతి నేర్చుకునేటందుకు బాబా ద్వారా ఏదైతే ప్రాప్తిస్తున్నాయో అనగా జ్ఞానము, శక్తులు, వీటన్నింటినీ సమయం అనుసారంగా కార్యంలో ఉపయోగిస్తూ వెళ్ళండి. చాలా మంచి విషయాలు, చాలా బాగున్నాయి ఇలా అనుకుని స్వయంలో నింపుకోవడం కాదు. అనగా బుద్ధి అనే బీరువాలో పెట్టుకొని అలాగే ఉంచేయకండి. బ్యాంకు బ్యాలెన్స్ను పెంచుకుంటూ వెళ్ళడం కాదు. వృద్ధుల వలె మూటకట్టి లోపల పెట్టకండి. కేవలం వినటము మరియు బుద్ధిలో పెట్టుకోవడంలో పెట్టుకొని ఆనందం పొందకండి. కానీ వాటిని తరచుగా స్వయం పట్ల, సర్వాత్మల పట్ల ఉపయోగించండి. ఎందుకంటే ఈ సమయంలో ఏవైతే ప్రాప్తిస్తాయో ఆ ప్రాప్తులన్నింటినీ ఉపయోగించడం ద్వారా ఈశ్వరీయ నియమ ప్రమాణంగా ఎంత ఉపయోగిస్తూ ఉంటారో అంతగా వృద్ధి అవుతూ ఉంటాయి. దానం గురించి చెప్తారు కదా, ధనమిస్తే ధనం ఎప్పుడూ తరగదు, అనగా ఇవ్వడమే పెంచుకోవడం. అదేవిధంగా ఈశ్వరీయ ప్రాప్తులను అనుభవంలోకి తీసుకురావడం ద్వారా ప్రాప్తులు తక్కువ అవ్వవు, మరింత ప్రాప్తి స్వరూపం యొక్క అనుభవం చేసుకుంటారు. తరచుగా ఉపయోగించడం ద్వారా ఎలాంటి సమయము అలా మీ స్వరూపాన్ని తయారు చేసుకోగలరు. ఏ సమయంలో ఏ శక్తి ఉపయోగించాలో ఆ శక్తిని ఆ రీతిగా ఉపయోగించగలరు. సమయానికి మోసపోవటం నుండి రక్షింపబడతారు. మోసం నుండి రక్షించబడము అంటే దుఃఖం నుండి రక్షించబడడం. అప్పుడు ఏ విధంగా అవుతారు? సదా హర్షితమనగా సదా సుఖీ మరియు అదృష్టవంతులుగా అయిపోతారు. ఇప్పుడు మీపై మీరు దయ చూపించుకొని ప్రాప్తులను ఉపయోగించుకుంటూ ప్రీతితో పాటు రీతిని కూడా తెలుసుకొని పద్ధతిని సదా మాస్టర్ జ్ఞాన సాగరులుగా అవ్వండి, శక్తి సాగరులుగా అవ్వండి మరియు సర్వ ప్రాప్తుల సాగరంగా అవ్వండి. మంచిది. ఈ విధంగా సర్వ అనుభవాలతో సంపన్న మాయాజీత్ జగత్ జీత్ తమ అనుభవాల ద్వారా సర్వులను అనుభవిగా తయారు చేసే బాప్దాదాకు పిల్లలు మరియు యజమానులైన వారికి, బాబాకు కూడా యజమాని మరియు విశ్వానికి కూడా యజమానిగా ఈ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.